ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుతిథౌ శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ధర్మ ప్రజా సంపత్త్యశ్రియముద్ధహే ఇది సంకల్ప్య పాణిగ్రహణాంగత్వేన ఆదో దీక్షార్థం రక్షార్థం రక్షాధారణం కరిష్యే. రక్షాబంధన పూజాం కృత్వా రక్షాబంధన దేవతాయే నమః ధ్యాయామి. అమ్మవారి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో పంచభూతాలు సాక్షిగా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. భూమి, అగ్ని, వాయువు, జలము, ఆకాశము. అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మనకి చేతనైనంతలో భూదేవంత అరుగు వేసుకున్నాం. సాక్షిగా అమ్మవారి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మనం నిర్వహించుకుంటూ మనకి పీటల మీద కూర్చున్నటువంటి దంపతులకి ఎటువంటి ఆశూచములు సోకకుండా ఉండేందుకు రక్షాబంధన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. రక్షాబంధనానికి షోడశ ఉపచారములు నిర్వహించి ఆ యొక్క ఆదిశేషుణ్ణి, వాసుకుణ్ణి, సర్పదేవతలందరినీ కూడా ఆ యొక్క రక్షాబంధన మీదకి ఆవాహన చేస్తారు. అమ్మవారి కళ్యాణం అయ్యేంతసేపు కూడా ఇటు పీటల మీద కూర్చున్నటువంటి దంపతులకి ఎటువంటి ఆశూచములు సోకకుండా ఉండేందుకు రక్షాబంధన పూజాది కార్యక్రమాలు నిర్వహించి ఆ కంకణాల్ని పీటల మీద కూర్చున్న దంపతులు అర్చక స్వాములు ధరించిన తర్వాత అమ్మవారికి కళ్యాణ కంకణాల్ని ధరింపజేస్తారు. ఆ యొక్క పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. రక్షాబంధన దేవతాయే నమః. ఓం శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేద్దినాం
నీ సెల్లో చూడు,
శ్రీవేంకట నివాసాయ
ఏది సెల్ ఏది వస్తుందో రాకపోతుందో లైవ్ కరెక్ట్గా క్లారిటీ ఉందా లేదా?
శ్రీనివాసాయ మంగళం. గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ
ఇప్పుడు వస్తుందిగా మళ్ళీ సరి అయింది నీకు టీవీలో వస్తుంది.
ఇబ్బంది ఉంది చూడు, అన్నీ మాటలు పడతాయి.
గోవిందా గోవిందా.
అది నీ అయిందిగా, అది అదే నీకు ముందు ఎలవేలుపు నీకు.
మంగళవాద్యం
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. పెనుగంచిపుర నివాస గోవింద గోవింద.
ఏం చేస్తావు అందులో చూసి పలుకుతున్నట్టు.
విశ్వే
శుభకంకణం వాసునాకి రక్షావిధ రక్షకంకణం లక్ష్మీ నృసింహస్య కటాక్షకంకణం కరోమి తం తత్కంకణం. తేన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః తేన త్వాం పరిబధ్నామి రక్షే వాచలమాచలే. ఓం విశ్వేత్తాతే సమనేషు ప్రభాత్యాజాతకర్థ భగవన్నింద్ర సున్వతే ఆరావతం జిత్తురు సంభృతం విప్రభావరుణాశరభాయ ఋషిబంధవే
ఋషిబంధవే
స్వామివారి అమ్మవారి కంకణ ధారణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నది. వేదికలో కూర్చున్నటువంటి దంపతులకు అలాగే కొల్లావారు కాకాని వారి తరఫు నుంచి వేదికలో ఈ రోజున కళ్యాణంలో పాల్గొనడానికి వచ్చినటువంటి దంపతులకు కూడా ఆ రక్షా కంకణాన్ని ధారణ చేస్తూ ఉన్నారు.
ఓం బృహత్సామక్షత్రభృద్వృద్ధవృష్ణచంద్రశ్చ భవదశ్చుభిదమగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం మాతేన సగరేణ రక్షా రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్త అస్తు. తత్సమయే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
యథా ఫలసిద్ధిరస్తు. ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః తేన త్వాం పరిబధ్నామి రక్షే మా జలరాజనే. అశ్వత్థపత్రం శుభకంకణం వాపినాకి రక్షా విధిలక్షకంకణం లక్ష్మీ నృసింహస్య కటాక్షకంకణం కరోమి దంపత్యభివృద్ధి కంకణం. రక్షాబంధన ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
సుమారు నాలుగు వందల సంవ నాలుగు వందల సంవత్సరాల పూర్వం అంగరంగ వైభవంగా జరిగినటువంటి ఆ కళ్యాణ మహోత్సవాన్ని మాఘ పౌర్ణమి నాడు చక్కగా విశ్వావసునామ సంవత్సరంలో ఎంతో దివ్యంగా ఈ
సుముహూర్తకాలే
హలో,
కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో ఏర్పాట్లు భక్తులందరికీ కూడా సౌకర్యవంతమైనటువంటి స్థానాలు కల్పిస్తూ అందరూ కూడా చక్కగా చూసేందుకు స్క్రీన్స్ చేశారు.
లైవ్ వస్తుంది.
చాలా దివ్యంగా శ్రీయుత కార్యనిర్వహణాధికారి గారు, అలాగే ఇంజనీరింగ్ విభాగం వారు, అలాగే ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అర్చక స్వాములు చక్కగా దివ్యంగా వహిస్తూ ఉన్నారు. పురోహితుల వారు ఆ యొక్క విశేషమైనటువంటి మంత్ర ఉచ్చారణలతో ఈ కార్యక్రమం చక్కగా జరుగుతూ గోవిందా.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర మద.
నివాస గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
అయ్యా దయచేసి ప్రెస్ వాళ్ళంతా కూర్చోండి, వెనక భక్తులకు కూడా కనబడే అవకాశం ఇవ్వండి. స్వామి అందరూ కూర్చోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఓం విశ్వేత్మాతే సవనే
ఓం అశ్వత్థపత్రం శుభకంకణం దాతునాతి రక్షా విధిరక్ష కంకణ లక్ష్మీ నరసింహస్య కటాక్ష కంకణం కరోమి దంపత్యభివృద్ధి కంకణ కంకణ ధారణ ముహూర్తస్తు ముహూర్త అస్తు తస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం నక్షత్రభృద్భవిష్మయం వృష్టభోజస్య భుజమగ్రవేణం ఇంద్రస్తోమానవంగదశోనమత్వమదం వాచ నసకరేణ రక్ష రక్షాబంధన మహోత్తస్య మహోత్త అస్తు. తత్సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఆచమ్య పూర్వోక్తయేవంగణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ లోక సంరక్షణార్థం శ్రీ గోపయార్యా సమేత శ్రీ తిరుపతాంబ దేవత కళ్యాణ మహోత్సవాంగత్వేన సువర్ణ యజ్ఞోపవేత ధారణం కరిష్యే. యజ్ఞోపవేత పూజాం కృత్వా అమ్మవారి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో యజ్ఞోపవీతానికి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. పూజాది కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత అమ్మవారి యొక్క తల్లిదండ్రులు కొల్లా శివయ్య రంగమాంబ గారుల దంపతుల తరపున ఈ రోజున పీటల మీద కూర్చున్న కొల్లావారి తరపున, అదే విధంగా భక్తజన అందరి తరపున కూడా స్వామివారికి యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తారు. ధరింపజేస్తూ ఉంటే చూసిన భక్తులందరికీ కూడా ఆయుష్యం సర్వ కళ్యాణం సర్వ సంపత్ ప్రవర్ధనం శుచిత్వమిదకం భూయా ధారణేన సదా మమ.
వినయ్ పంపించు, వెనక్కి పంపించండి, కూర్చోబెట్టండి,
ఆయుష్ కలుగుతుందట.
కూర్చోబెట్టండి అమ్మా.
అంటే అపమృత్యు దోషాలు ఉంటే తొలగిపోయి ఆయుష్ కలిగి సర్వ కళ్యాణం అంటే మన గృహాల్లో ఎప్పుడూ కూడా శుభం జరగటం, సర్వ సంపత్ ప్రవర్ధనం మన గృహాల్లో సర్వ సంపదలు వృద్ధులతో స్వామివారి యజ్ఞోపవీతాన్ని ధరిస్తూ ఉంటే చూసిన భక్తజనాలందరికీ కూడా అలాంటి యజ్ఞోపవీతానికి విశేషంగా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు.
వెనకాల వాళ్ళందరినీ బయటికి పంపించండి. వినయ్ పంపించమ్మా అందరినీ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద రక్షాబంధన దేవత ఏ నమః. ఓం అదా యథాశక్తి షోడశోపచార పూజాం నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం మధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. యజ్ఞోపవీత దేవతాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపం వనస్పత్యర్భవేర్దివ్యైః నానాగంధైః సుతం యుత ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృక్షతాం. ధూపమాగ్రాపయామి.
ధూపమాగ్రాపయామి.
దీపం సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్వారా దివ్యజ్యోతిర్నమోస్తుతే.
సాక్షాత్ ధూపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనయం సమర్పయామి. ప్రోక్ష్య
నైవేద్యం షడ్రసోపేతం ఫలలడ్డూక సంయుత భక్ష్యభోజ్య సమాయుక్తం ప్రీత్యేతత్ ప్రతివృక్షతాం. ఓం మంగళనీరాజనో.
ప్రాణాప
ఓం శ్రేయః కాంతాయ కళ్యాణ
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. యజ్ఞోపవీత దేవతాయే నమః. దివ్య సువర్ణ మంత్రపుష్పాక్షతాం సమర్పయామి. ఆత్మవృక్షణ నమస్కారాం సమర్పయామి. ఛత్రచామరాది సమస్తోపచార పూజాంజలిం పరికల్పయామి.
కనకం నివాస గోవింద గోవింద.
అమ్మవారికి జగ్గయ్యపేట శాసనసభ సభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ధర్మపత్ని అమ్మాని గారి దంపతులు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు
హలో హలో మైక్ సౌండ్ పెట్టండి.
కృష్ణా జిల్లా సహకార బ్యాంక్ వారు మిల్టన్ గారు ధర్మపత్ని
హలో హలో
ధర్మపత్ని గారు వాళ్ళు అమ్మవారి స్వామి వారికి శేష వస్త్రాలు మనందరి తరపున కూడా సమర్పిస్తూ ఉన్నారు.
వేదశాస్త్రాన్ని సంపన్నాన్ కృతశీల గుణాన్వితాన్ కార్యసంధాన కుశలాన్ బ్రాహ్మణాన్ ప్రేషయేద్వధూన్ మదర్థం కన్యాం బ్రాహ్మణాన్ ప్రేషయేద్ మదర్థం కన్యాం ప్రవేశ మహే. రక్షాబంధనము వేదశాస్త్ర ఓం విద్యాపవీత ధారణం కరిష్యే. స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో యజ్ఞోపవీతాన్ని చూపిస్తూ ఉన్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. స్వామివారికి ధరింపజేసి సువర్ణ యజ్ఞోపవీతాన్ని మనందరికీ భక్తులందరికీ కూడా చూపిస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క తల్లిదండ్రులు కొల్లా శివరామయ్య రంగమాంబ గారి దంపతుల తరపున ఈ రోజున పీటల మీద కూర్చున్న కొల్లావారి తరపున స్వామివారికి సువర్ణ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తూ ఉన్నారు. యజ్ఞోపవీతాన్ని మనందరికీ కూడా చూపిస్తూ ఉన్నారు. స్వామివారికి ధరింపజేసే సువర్ణ యజ్ఞోపవీతం మనందరికీ కూడా చూపిస్తున్నారు. అందరం కూడా రెండు చేతులు పైకి వెత్తి నమస్కారం చేస్తూ గోవిందనామ స్మరణ చేద్దాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, నివాస గోవింద గోవింద గోవింద. యజ్ఞోపవీత ధారణం కరిష్యే. గోవింద గోవింద గోవింద. ఓం ఆయుష్యం సర్వ కళ్యాణం సర్వ సంపత్ప్రవర్ధనం శుచిత్వమధికం భూయాత్ ధారణేన సదా మమ. యజ్ఞోపవీత ధారణ ముహూర్త ముహూర్త అస్తు. తత్శుభోహర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహ.